ఎవరు ఎన్ని మాటలు చెప్పినా నా స్టాండ్ నేను తీసుకుంటాను అంటూ కళ్యాణ్ అయితే ఇక్కడ ఒంటరిగా తింటూ ఉంటాడు. ఇక నామినేషన్ తర్వాత హౌస్ మేట్స్ అందరూ కూడా పిచ్చెక్కిపోతున్నారు. ఒకవైపు రీతుని ఎంతలా టార్గెట్ చేశారో అంతే తనుజ కళ్యాణ్ని టార్గెట్ చేస్తూ వచ్చేసారు వచ్చిన కంటెస్టెంట్స్ అంతా. ఇక కళ్యాణ్ తనుజలకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఒకరికొకరు ఒంటరిగా కనిపించారు. ఇక కళ్యాణ్ తింటూ ఉంటాడు, తనుజ కూడా తింటూ ఉంటే ఇక తను వాటర్ తెచ్చుకోలేదని గమనించిన కళ్యాణ్ తన దగ్గరికి వెళ్ళి వాటర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే అది చూసి చూడనట్లు తనుజ అయితే పట్టించుకోదు. కళ్యాణ్ కూడా అంతే యాటిట్యూడ్ చూపిస్తూ అక్కడ వాటర్ బాటిల్ పెట్టి ఇక అక్కడి నుండి స్ట్రైట్గా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇదంతా గమనించిన దువ్వాడ మాధురి ఏంటయ్యా సీన్ ఏదో కొత్తగా నడుస్తుంది అంటూ కౌంటర్స్ వేస్తూ ఉంటుంది. అయినప్పటికీ ఏమీ పట్టించుకోరు. అంతలోనే కళ్యాణ్ సోఫాలో ఉంటే ఇమాన్యుల్ తన దగ్గరికి వెళ్తాడు. ఇక తనుజ కోసం చెప్తూ బాధపడుతూ ఉంటారు. ఏంట్రా తనుజ, ఇక్కడ నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు, నాకు ఎవరు హెల్ప్ చేయలేదు, అవసరం పట్టే ఉన్నారు అని నా మీద కామెంట్స్ చేస్తుంది. తనకి నేను ఎంతలా హెల్ప్ చేశానురా, ఆఖరికి బెడ్ టాస్క్లో కూడా మనం అలానే కదా తనకి ఫేవరిజం చేశాము, అవేమీ కనిపించట్లేదా, సరే వదిలే అంటూ ఇమాన్యుల్ తన బాధ చెప్పుకుంటూ ఉంటాడు కళ్యాణ్ దగ్గర.